అందరికీ నమస్కారం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం నాడు అత్యంత శక్తివంతమైన ధనత్రయోదశి ఏర్పడుతుంది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ అద్భుతమైన ధనత్రయోదశి ఏర్పడుతుంది ఈ ధనత్రయోదశి నాడు లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మంలోకి అడుగుపెట్టి కనక వర్షాన్ని కురిపిస్తుందట కాబట్టి ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి యమదీపాన్ని వెలిగించాలి తద్వారా జీవితాంతం డబ్బు కొరత ఏర్పడకుండా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు కాబట్టి ధన త్రయోదశి రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి యమదీపం ఎలా వెలిగించాలి బంగారం వెండి కొనలేని వారు ఏ వస్తువులు కొనాలి ఏ నియమాలు పాటించాలి ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం నాడు ధన త్రయోదశి ఏర్పడింది పాల సముద్రాన్ని మదనం చేసినప్పుడు ధనవంత్రి దేవుడు అలాగే లక్ష్మీదేవి ఉద్భవించారు కాబట్టి ఈ త్రయోదశి రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం నాడు సాయంత్రం సమయంలో ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి కాబట్టి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల మధ్యలో లక్ష్మీదేవిని తప్పక పూజించాలి ఈ శక్తివంతమైన లక్ష్మీ పూజను చేయాలంటే మీ పూజ గదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవి చిత్రపటం కానీ లక్ష్మీదేవి విగ్రహం కానీ ఉండాలి కాబట్టి ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ఈ ధనత్రయోదశి నాడు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు సంపూర్ణంగా కలుగుతాయి కాబట్టి మట్టి ప్రమిదలు కూడా ముందుగానే సిద్ధం చేసుకోండి పూజ చేసే ఆడవారు చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో లక్ష్మీ పూజ చేసుకోవాలి ఈ శక్తివంతమైన ధన త్రయోదశి రోజున మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించాలి కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ సాయంత్రం సమయంలో స్త్రీలు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి కాళ్లకు పసుపు రాసుకొని చేతులు నిండా మట్టి గాజులు ధరించి జడలో పూలు పెట్టుకొని నిండు ముత్తైదులా తయారయ్యి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకొని గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి అలాగే లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకోండి ఎరుపు రంగు గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించి మీ దగ్గర ఉన్న బంగారుపు నగలతో లక్ష్మీదేవిని ముస్తాబించండి తద్వారా లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది ఇక మీ పూజ గదిలో తప్పనిసరిగా బియ్య పిండితో అష్టదల పద్మం ముగ్గును వేసుకోండి పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు రెండు దీపాలు వెలిగించండి మట్టి ప్రమిదల్లోనే దీపాలు వెలిగించాలి మట్టి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్కో దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేసుకోండి ఈ దీపాలను నేరుగా నేలపై పెట్టకూడదు కాబట్టి తమలపాకుల పైన దీపాన్ని వెలిగించండి లేదా దీపం కింద కొన్ని బియ్యం పోయండి ఈ విధంగా మీ పూజ గదిలో రెండు దీపాలు వెలిగించి ఓ మహాలక్ష్మియే నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి లేదా ఇరవై ఒక్క సార్లు చదవండి ఈ మంత్రానికి ఎంతో శక్తి ఉంటుంది కాబట్టి ఈ లక్ష్మీ బీజ మంత్రాన్ని చదివితే మీ కుటుంబం మొత్తానికి విపరీతమైన ధనాకర్షణ సిద్ధిస్తుంది ఇక లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం లేదా అరటి పండ్లను నివేదించండి విశేషంగా ఈ ధన త్రయోదశి నాడు ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి లక్ష్మీ పూజలో నివేదిస్తే మీ కుటుంబం మొత్తానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి చివరిగా లక్ష్మీదేవికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో కూడా దీపం వెలిగించండి ఈ ధనత్రయోదసి రోజున ఎవరైతే తులసిని పూజిస్తారో అలాంటి వారికి వెంటనే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి కాబట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేయండి లక్ష్మి అనుగ్రహం వెంటనే సిద్ధిస్తుంది ఈ విధంగా ధనత్రయోదశి రోజున సాయంత్రం సమయంలో చాలా సింపుల్గా లక్ష్మీదేవిని పూజించి అఖండ ఐశ్వర్యాన్ని పొందండి ఇక ఈ ధనత్రయోదశి రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరు యమదీపాన్ని వెలిగించాలి ఈ రోజున యమదీపం వెలిగిస్తే మృత్యు దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుంది మీ కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారు కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ సాయంత్రం సమయంలో ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి ఇంటి గుమ్మం ముందు దక్షిణ ముఖంగా యమదీపం వెలిగించాలి యమదీపం అంటే బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ ఒక ప్రమిదను తయారు చేసుకోండి ఆ పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనె కాని ఆవ నూనె కానీ పోసి నాలుగు ఒత్తులతో దీపం వెలిగించండి ఈ దీపం దక్షిణ ముఖంగానే ఉండాలి దీన్నే అని అంటారు ఇలా వెలిగించడం వల్ల యమధర్మరాజు ఆశీస్సులు లభిస్తాయని అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుందని యమధర్మరాజు వరమిచ్చాడట ఇక ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బంగారం లేదా వెండి వస్తువులను కొనుగోలు చేస్తే ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది పిసిరంత బంగారం కొన్నా సరే అపారమైన సంపదలు కలుగుతాయని నమ్మకం అయితే ప్రస్తుత రోజుల్లో బంగారం కొనలేని పరిస్థితి ఏర్పడింది కాబట్టి బంగారం కొనలేని వారు ఎలాంటి వస్తువులు కొంటే మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం బంగారం మరియు వెండి వస్తువులు కొనలేని వారు ఒక చీపురు కట్టను కొనుక్కోండి ఈ ధనత్రయోదశి నాడు సాయంత్రం సమయంలో ఎవరైతే చీపురు కొని మీ ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు ఇక లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున కళ్ళు కొంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది అదేవిధంగా మన ఆకలిని తీర్చే బియ్యాన్ని తప్పనిసరిగా కొనుగోలు చేయండి ధన త్రయోదశి రోజున బియ్యం కొంటే ఈ సంవత్సరం అంతా ధన ధాన్యాలకు కొరత ఏర్పడకుండా అన్నపూర్ణ దేవి అనుగ్రహం కలుగుతుందట అలాగే మన హిందూ ధర్మంలో పసుపు కొమ్ములను బంగారంతో పోలుస్తారు కాబట్టి ఈ త్రయోదశి రోజున తప్పనిసరిగా పసుపు కొమ్ములు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ఈ రోజున పసుపు కొమ్ములు కొంటే ఆడవారికి దీర్ఘ సుమంగులు యోగం సిద్ధిస్తుంది అలాగే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో యాలకులు ఒకటి కాబట్టి కొన్ని యాలకులు తెచ్చుకొని ఒక పసుపు దారానికి యాలకులను గుచ్చి యాలకుల దండలాగా తయారు చేసి లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి ఇక మీ ఇంటికున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు అలాగే చాలా మంది ఇళ్లలో ఎల్లప్పుడూ గొడవలు ఏర్పడతాయి అలాంటి వారు ఈ ధన నాడు బెల్లం కొని మీ ఇంటికి తెచ్చుకోండి ఇక మీ కుటుంబంలో ఏర్పడకుండా సుఖ సంతోషాలు పెరుగుతాయి ముఖ్యంగా ఈ త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ధనియాలు కొని మీ ఇంటికి తెచ్చుకోండి తద్వారా లక్ష్మీదేవి వెంటనే ప్రసన్నురాలై మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తుంది ఈ విధంగా ధన త్రయోదశి నాడు బంగారం కొనలేని వారు ఏదో ఒక వస్తువు కొని మీ ఇంటికి తెచ్చుకోండి అలాగే ఈ ధనత్రయోదశి రోజున రాత్రి నిద్రపోయే ముందు వంటగదిలో ఎంగిలి పాత్రలు లేకుండా వంటగది మొత్తం శుభ్రం చేసుకోండి అలాగే గ్యాస్ స్టవ్ని కూడా శుభ్రం చేసుకోండి అయితే ఈ ధనత్రయోదశి రోజున తెలిసి తెలియక కూడా కొన్ని వస్తువులను అస్సలు కొనకండి ఆ వస్తువులు ఏమిటంటే ఇనప వస్తువులు గాజు వస్తువులు అలాగే నువ్వుల నూనె ఈ మూడు వస్తువులను పొరపాటున కూడా కొనకండి ఈ వస్తువులు కొంటే మీ ఇంటికి అప్పుల సమస్యలు పెరుగుతాయి ఇక స్వస్తి గుర్తుకు చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ఈ ధన త్రయోదశి నాడు ప్రతి ఒక్కరు ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తి గుర్తును వేసుకోండి మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది ఇక మనలో చాలా మంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారు ఈ ధన త్రయోదశి రోజున ధనవంత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే నెల తిరగకుండానే మీ రోగాలన్నీ నయమయ్యి మంచి ఆరోగ్యం కలుగుతుందట ఆరోగ్యాన్ని ప్రసాదించే ధనవంత్రి మంత్రం ఏమిటంటే ఓం తత్పురుషాయ విద్మహే సుధా హస్తాయ ధీమహి తన్మో ధన్వంత్రి ప్రచోదయాత్ అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కనకదార స్తోత్రాన్ని చదవండి అందులేని ఐశ్వర్యం వెంటనే సిద్ధిస్తుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్